ఏదైతే ఈరోజు రామచంద్రాపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలనేటువంటి ఉద్దేశం ఉందో, ఆ ఉద్దేశంతోనే రామచంద్రాపురం నియోజకవర్గ ప్రజలందరి యొక్క మనోభావాలకి అనుగుణంగానే ఈరోజు ఒక జేఏసీ ఏర్పడి వినతిపత్రాన్ని ఆర్డీఓ గారికి ఇవ్వడానికి ఒక పెద్ద ర్యాలీతో రావడం జరిగింది. కాకినాడ ఎందుకు ముడిపడి ఉందంటే గత 160 సంవత్సరాల నుంచే ఈ జిల్లాలకి కేంద్ర పట్టణంగా కాకినాడ ఉంది. అంటే విద్యాపరంగా, వైద్యపరంగా, ఉద్యోగాల పరంగా, వ్యాపారాల పరంగా, అనేక ఉపాధి అవకాశాల పరంగా కాకినాడ జిల్లాకి ముడిపడి ఉన్నటువంటి ప్రజలు మనం అందరం. కాబట్టి మనం అందరం కూడా మన యొక్క మనోభావాలు కూడా కాకినాడ జిల్లాతో ముడిపడి ఉన్నాయి, కాకినాడ పట్టణంతో. కాబట్టి ఈ విషయాన్ని ప్రభుత్వం గుర్తించి ప్రభుత్వం ఏదైతే అవకాశం ఇచ్చిందో ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతోనే ప్రజల అభిప్రాయాన్ని సేకరిస్తుంది. కాబట్టి ఉమ్మడి ఈ జిల్లాల యొక్క పునర్విభజన ఏదైతే ఉందో, కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం ఒక అవకాశం ఇచ్చింది కాబట్టి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని జేఏసీగా ఏర్పడి మా యొక్క అభిప్రాయాల్ని ప్రభుత్వం వరకు చేరవేయాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రోగ్రాంలో మేము పాల్గొనడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం కూడా స్పందించి మా యొక్క మనోభావాలకు అనుగుణంగా రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ పట్టణంలో కలపాలని చెప్పి విన్నవించుకుంటున్నాం. జమాతే ఇస్లామీ హింద్ రామచంద్రపురం శాఖ.